నమస్తే sir, welcome to three T V. గత నాలుగు రోజులుగా హెచ్సియులో అక్కడ పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారని చెప్పి గవర్నమెంట్ నాశనం చేస్తుందని స్టూడెంట్స్ స్ట్రైక్ చేయడం, మళ్ళీ వీళ్ళు దిగి రావడం, ప్రభుత్వం సుప్రీంకోర్టు కూడా వార్నింగ్ ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి. ఈ దీని తర్వాత కొన్ని డిస్కషన్స్ జరిగిన తర్వాత ఈ హెచ్సియునే వేరే ప్లేస్కి మారుద్దాం అనే ఉద్దేశానికి వచ్చే వచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని వెనుకున్న రీజన్స్ ఏమై ఉంటాయి?
అంటే రేవంత్ రెడ్డి చాలా అప్సెట్ అయినట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ నిర్ణయం అంటే ఇప్పటికే ఎన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని ప్రభుత్వం నుంచి లీకేజీలు, అధికారుల నుంచి లీకేజీలు ఇచ్చారు. ఇది ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం అయితే ఖచ్చితంగా ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకుని వేలం వేయడం ద్వారా ఒక నలభై వేల కోట్ల అంచనా కాకపోయినా ఇరవై వేల కోట్లు వస్తాయని అనుకున్నారు. కానీ హెచ్సియులో ఉండేటటువంటి స్టూడెంట్స్ కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, వాళ్ళంతా ప్రెస్టేజ్గా తీసుకోవడం, పాలిటిక్స్ రంగ ప్రవేశం చేయడం, పౌర సమాజం, సినిమా సెలబ్రిటీలు మొత్తం అంతా కలిపి ఏకపక్షంగా ప్రభుత్వము తప్పు చేస్తోంది, ప్రభుత్వము కేవలం డబ్బుల కోసము ఈ యూనివర్సిటీకి సంబంధించిన లేదా యూనివర్సిటీని చేర్చి ఉన్న కంచ గచ్చిబౌలి ఫారెస్ట్ని అన్యాయం చేస్తుంది అనే ధోరణిలో తీవ్రమైనటువంటి ఆందోళన చేయడము, న్యాయపరమైనటువంటి పోరాటం చేయడము. ఈ ఆందోళనలు రాజకీయాలు అయితే ఒక రకంగా ఏదో రకంగా ప్రభుత్వం తట్టుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇప్పుడు ఇమీడియట్ అవసరమైతే ఆర్థిక వనరులు, ఇరవై వేల కోట్లు అంటే ఏం తక్కువ మొత్తం కాదు. అందువల్ల కానీ ప్ర ప్రభుత్వం ఒక్కడుగు కూడా ముందుకు వేయలేనటువంటి ఒక నిర్బంధమైనటువంటి పరిస్థితిని న్యాయ పోరాటం ద్వారా సాధించారు. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా స్పందించడము, ఒక్కడుగు ముందుకేసినా సహించేది లేదు అనేటటువంటి ధోరణిలో చర్యలు తీసుకుంటాము, సహించేది లేదని చెప్పింది. అందువల్ల రాజ్యాంగబద్ధంగా ఒక ఒక్కడుగు కూడా ప్రభుత్వం ఇంకేమీ చేయలేదు ఈ విషయంలో. దీనికి ప్రధానమైనటువంటి కారణము ఈ యూనివర్సిటీలో ఉండేటటువంటి ఆందోళన చేసినటువంటి విద్యార్థులు కావచ్చు, రాజకీయాలు కావచ్చు. దీనివల్ల దీన్ని ఒక ఎవరైనా రాజకీయ నాయకులు ఒక సంక్షోభాన్ని, సవాల్ని ఆపర్చునిటీగా మార్చుకుంటూ ఉంటారు, అవకాశంగా మార్చుకుంటూ తమ ఇమేజ్ బ్రాండ్ని పెంచుకోవడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్లాన్ బిలోకి వెళ్ళిపోయాడు. ప్లాన్ బిలో ఏంటంటే ఆయన పక్కాగా ఇప్పుడు వరకు మీరు ఆందోళన చేశారు కదా, ఓకే, రాజకీయాలు కూడా ఎంటర్ అయ్యి పౌర సమాజం స్పందిస్తుంది, ఒంటరి చేసేయాలి, హెచ్సియుని ఒంటరి చేసేయాలి. సుప్రీంకోర్టు న్యాయపరంగా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ జోక్యం చేసుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఒక కాంగ్రెస్ హైకమాండ్ను కూడా దీంట్లో లాగేసి ఒక రకంగా చెప్పాలంటే పై చేయి తాను సాధించాలి స్ట్రాటజికల్గా, అంటే ఈ సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకోవాలని రాజీవ్ గాంధీ ఈకో పార్క్ పెద్దది, అంటే దేశంలో ఎక్కడా లేనటువంటి, నిజానికి దక్షిణ భారతదేశంలో అటు చెన్నై కానీ, ఇటు మనం చూస్తే బెంగళూరు కానీ, ఇటువంటి ఇంత పెద్ద ల్యాండ్స్ అవైలబిలిటీ అనేది ఎక్కడా లేదు.
బెంగళూరు గాని. హ్మ్.
ఇక్కడ హైదరాబాద్కు ఉన్న అడ్వాంటేజ్. అందువల్లే ఇప్పుడు ప్లాన్ బిలో ఏంటంటే అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని అయితే ఈ నాలుగు వందల ఎకరాలని మీరు వదలలేదు కదా, మీకు ఇచ్చినటువంటి పదహారు వందల ఎకరాలు రెండు వేల ఎకరాలు కూడా మేమే తీసేసుకుంటాం ప్రభుత్వం అంటే.
హ్మ్.
ప్రభుత్వం అంటే ఇది ఎప్పుడన్నా నైన్టీన్ సెవెంటీ అంటే, పైగా వీళ్ళు క్లెయిమ్ చేయడానికి కూడా ఉస్మానియా యూనివర్సిటీ లాగా ఇది చరిత్రాత్మకమైంది కాదు, ఒక యాభై ఏళ్ళు అయింది అంతే, యాభై రెండు ఏళ్ళు అయింది.
హ్మ్.
అందువల్ల మీరు ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఇచ్చాము. ఇప్పుడు ఫోర్త్ సిటీ అని ఒకటి కడుతున్నారు వీళ్ళు. ఫోర్త్ సిటీ అనేటటువంటిది ఒక భవిష్యత్ ప్రాజెక్టు. అక్కడ మీకు ఒక వంద ఎకరాలు ఇస్తాము, లీకేజెస్ ఇవన్నీ వెయ్యి కోట్లు ఇస్తాం బిల్డింగ్లు కట్టుకోవడానికి.
హ్మ్. హ్మ్.
వంద ఎకరాలు వెయ్యి కోట్లు ఎడ్యుకేషన్ పర్పస్కి సరిపోతుంది. యూనివర్సిటీకి వంద ఎకరాలు వెయ్యి కోట్లు, మీకు ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య, మీ పరిశోధనా ఫెసిలిటీస్ వీటన్నిటి దృష్ట్యా సరిపోతుంది కనుక అసలు యూనివర్సిటీనే తరలించేస్తాం.
ఇవి సరిపోతుంది. హ్మ్.
మీ మీరు నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని గురించి ఎలా ఉందంటే, నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని మీరు కావాలి మాది అంటూ ఉద్యమం చేస్తున్నారు. అసలు యూనివర్సిటీయే ఇక్కడ ఉండదు, మీకు మీకు ప్రభుత్వమే ఇచ్చిన స్థలం, మీకు మళ్ళీ ఫోర్త్ సిటీలో ప్రభుత్వమే ఆల్టర్నేటివ్ సైట్ ప్రొవైడ్ చేస్తుంది, మీరు కట్టుకోవడానికి కూడా వెయ్యి కోట్లు కేటాయిస్తాము.
హ్మ్. హ్మ్.
దీన్ని ఏం చేస్తారు మరి అంటే, దీన్ని ఏమి ప్రభుత్వం ఏమి వృధా చేయదు, లేదంటే పారిశ్రామికీకరణ ఆక్షన్ ఇదేమీ చేయదు. భవిష్యత్తు నగరానికి ఉపయోగపడేటటువంటి తెలంగాణకి ప్రెస్టీజియస్ అయినటువంటి పార్క్ అంటే ఎన్విరాన్మెంటల్ పార్క్, అంటే ప్రపంచ దేశాల్లో ఏదైతే ప్రఖ్యాతమైనటువంటి న్యూయార్క్లో ఉండేటటువంటి సెంట్రల్ పార్క్ ఉంటుంది, అది ఎనిమిది వందల ఎకరాల్లో ఉంటుంది, ఎనిమిది వందల పది ఎకరాలు ఎంతో.
హ్మ్.
తర్వాత ఇక్కడ చూస్తే కనుక లండన్లో ఒక పార్క్ ఉంటుంది, ఆ పార్కును చూస్తే కనుక అది నాలుగు వందల పది ఎకరాల్లో ఉంటుంది. సింగపూర్లో ఇంకో పార్క్ ఉంటుంది, ప్యారిస్లో పార్క్ ఒక వెయ్యి ఎకరాల్లో ఉంటుంది. ఆ పార్కులన్నింటినీ తలదన్నేలాగా భారతదేశంలోనే ఇంత పెద్ద నగరంలో సెంట్రల్ ప్లేస్లో ఉండేటటువంటి రెండు వేల ఎకరాల్లో రాజీవ్ గాంధీ ఎకో పార్క్ అనే దాన్ని నిర్మిస్తాము.
హ్మ్. హ్మ్.
నిర్మించడం అంటే అక్కడ బటర్ఫ్లై పార్క్ అని, తర్వాత ఏమో బర్డ్స్ జోన్ అని, తర్వాత ఏమో వాటర్ కన్జర్వేషన్కి సంబంధించినటువంటి జోన్ అని, రాక్స్ అంటే ఇక్కడ కొండగొట్టలు ఇవన్నీ ఉంటాయి కనుక దానికి సంబంధించినటువంటి పార్క్ అని, తర్వాత వాకర్స్ జోను, సైక్లింగ్ జోను, ఇవన్నీ పెట్టి ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంటల్ టూరిజం డెస్టినేషన్, అంతర్జాతీయ పర్యాటకులకి పర్యావరణపరమైనటువంటి లక్ష్యంగా టార్గెట్గా చేసేలాగా రెండు వేల ఎకరాల్లో అద్భుతమైనటువంటి ఫెసిలిటీ ఇవ్వబోతున్నాము.
హ్మ్.
ఇది ఎన్విరాన్మెంటల్ టూరిజానికి ఉపయోగపడుతుంది, ఎన్విరాన్మెంటల్ ఎకో టూరిజానికి ఉపయోగపడుతుంది అంటూ ఒక కొత్త ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
దీనికి ఖర్చు కంటే కూడా ల్యాండ్ వాల్యూ, ల్యాండ్ ముఖ్యం. ఖర్చు పెద్దగా ఏమవుతుంది, ఎందుకంటే చిన్న చిన్న ఫెసిలిటీసే, ఇవన్నీ.
హ్మ్.
అందువల్ల ఇప్పుడు మొత్తానికి ఎసరు పెట్టడానికి అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఏదైతే ఆందోళన చేస్తున్నారో ఆ ఆందోళనకి చెక్ పెట్టడమే కాకుండా రాజకీయపరమైనటువంటి పార్టీలు ఎంటర్ అవుతున్నాయి కనుక రాజకీయాలకి చెక్కు పెట్టడము, కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోలేనటువంటి పరిస్థితి, న్యాయ వ్యవస్థ కూడా, ఎందుకంటే న్యాయ వ్యవస్థ కూడా ఇది ఇంత పెద్ద పార్కు కడుతున్నాము అంటే దాన్ని ఏమి అంటే పర్యావరణాన్ని కానీ ప్రకృతిని కానీ విధ్వంసం చేయము, చెట్లు నరకము, చెట్లు ఇంకా పెంచుతాము.
ఎవరు
ఇప్పటికే అక్కడ యూనివర్సిటీ నెలకొని ఉంది కనుక యూనివర్సిటీకి ఫెసిలిటీ అనేది ఒక వంద ఎకరాల్లో సరిపోతుంది, బిల్డింగ్లే కనుక, బిల్డింగ్లు హాస్టళ్ళు వాళ్ళ పరిశోధనకు సంబంధించింది. అందువల్ల యూనివర్సిటీ కూడా ఇప్పటివరకు ఈ ల్యాండ్ వాడలేదు, వినియోగించటం లేదు.
హ్మ్.
నిజానికి చెట్ల లోపంలోనే ఉంటుంది ఎక్కువ ల్యాండ్. అక్కడ రెండు వందల ఎకరాలు రెండు వందల యాభై ఎకరాల్లోనే హాస్టల్స్ ఇవన్నీ రెసిడెన్స్లు అన్నీ ఉంటాయి. అవన్నీ పోను మిగతా ల్యాండ్ అంతా కూడా అటవీ ప్రాంతంగానే ఉంది. దానిని ఒక అసెట్గా అంటే పర్యావరణానికి ప్రకృతికి ఒక అసెట్గా ఇవ్వబోతున్నాం.
హ్మ్.
అందువల్ల దీనికి యూనివర్సిటీ ఆటంకంగా ఉంటుంది.
హ్మ్.
రేపొద్దున ఎకో టూరిజం పార్క్ పెట్టితే యూనివర్సిటీ మధ్యలో అడ్డంగా ఉంటుంది. అందువల్ల యూనివర్సిటీనే ఫ్యూచర్ సిటీకి తరలిస్తాము, వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు సమకూరుస్తాము.
తరలిస్తే పోతుంది. హ్మ్.
దీన్ని మొత్తాన్ని కూడా ఈకో టూరిజానికి పర్యావరణానికి అంకితం చేస్తాము. ఇది హైదరాబాద్ నగరానికి ఒక హార్ట్గా ఉంటుంది అని ఆ రకమైనటువంటి మౌల్డ్ చేసి, ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక ప్రతీకారాత్మకమైనటువంటిదే, ఎదుటి వాళ్ళు ఎవరు కూడా ముందుకు రాలేనటువంటిది.
హ్మ్. మాస్టర్ ప్లాన్. <chuckles>
సుప్రీంకోర్టు ఎంత సీరియస్గా స్పందించింది.
దాన్ని ఎవరు క్వెషన్ చేయలేరు ఇక అలాంటి వారు.
ఇంకొక ఏం ఇంక క్వశ్చన్ చేయడానికి ఏమీ లేదు. ఎందుకంటే మేము మేము యూనివర్సిటీకి రెండు వేల ఎకరాలు కేటాయించాము, యూనివర్సిటీ పూర్తిగా వాడుకోవట్లేదు, యాభై ఏళ్ళు అవుతుంది.
హ్మ్.
యాభై ఏళ్ళ కాల వ్యవధిలో వాళ్ళు మిగతా ప్రాంతాన్ని ఏమి కూడా వాడలేదు, వినియోగించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి పర్యావరణ సమతుల్యతనే కాపాడుకుంటూ ఒక పెద్ద పార్కుని, పర్యావరణాన్ని ఇంకా డెవలప్ చేసేటటువంటి పార్కుని, దానికి యూనివర్సిటీ ఆటంకంగా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ భవనాలు, వీళ్ళ యాక్టివిటీ ఇవన్నీ కూడా పర్యావరణానికి సంబంధించిన పెద్ద ప్రాజెక్టుగా ఆటంకంగా ఉంటాయి. దాన్ని అందువల్ల విద్యార్థులు రాజకీయ కార్యకలాప, రాజకీయ స్టడీ, విద్యార్థులు అంటే స్టడీ స్టడీ కార్యకలాపాలకు వాళ్ళకి అవసరమైన భవన వసతి, ఇతరత్ర సదుపాయాలు, మౌలిక వసతులు అన్నీ కూడా ఫోర్త్ సిటీలో, ఫ్యూచర్ సిటీలో కల్పిస్తాము.
హ్మ్.
వాళ్ళకి భవనాలకి సంబంధించిన నిధులు కూడా కల్పిస్తాము. వినియోగించకుండా యాభై ఏళ్ళ నుంచి ఉంచినటువంటి ఈ స్థలాన్ని ఒక పర్యావరణ పార్కుగా మారుస్తాము అని చెప్పడము.
హ్మ్.
అంతేకాకుండా ఈ పార్కు కూడా రాజీవ్ గాంధీ పేరు, అంటే కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఒక చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు, వీళ్ళు ఏం పాడు చేయట్లేదు కదా.
హ్మ్. అవును.
ఇంకా అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకా రాజకీయ పోరాటానికి చేయదు, కుదరదు.
ఇక నోరు మూసుకోవాల్సిందే.
ఇప్పుడు పౌర సమాజం స్పందన ఏంటి, ఎక్కువగా పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు అనేటటువంటిది.
హ్మ్.
విద్యార్థులు అనేటటువంటిది, విద్యార్థి ఉద్యమం అనేటటువంటిది విద్యార్థులకే పరిమితం. మెయిన్ పర్యావరణ సమాజం కానీ పౌర సమాజం కానీ సెలబ్రిటీలు కానీ స్పందిస్తున్నది ఏంటంటే పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు, భవిష్యత్తుని దెబ్బతీస్తున్నారు.
పర్యావరణాన్ని నాశనం చేయడం.
పర్యావరణ వేత్తలు కానీ వీళ్ళు కానీ పౌర సమాజం నుంచి కానీ మద్దతు రాదు, వ్యతిరేకత రాదు ఇప్పుడు విద్యార్థులు ఆందోళన చేసిన.
హ్మ్.
సో ఆ రకంగా కార్నర్లోకి తోసేస్తున్నారు. అంటే విద్యార్థులు ఏదైతే యాజిటేషన్ పాత్ చేపట్టారో దాన్ని వాళ్ళ వాళ్ళను ఒంటరిని చేసి ఆ యూనివర్సిటీని కార్నర్లోకి తోసేసి న్యాయపరమైనటువంటి మద్దతు కానీ పౌర సమాజం నుంచి మద్దతు కానీ లభించకుండా రాజకీయపరమైనటువంటి వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితిని కల్పించి ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ని ఒక ప్రెస్టేజ్గా తీర్చిదిద్దాలనేటువంటి నిజానికి ఎదురైనటువంటి సవాల్ని లేదంటే సంక్షోభాన్ని దాని నుంచి చాలా తెలివిగా బయటపడుతూ ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ రూపకల్పనగా అంటే ఒక అవకాశంగా మలుచుకుంటూ తన హయాంలోనే ఇంత పెద్ద ప్రాజెక్ట్ రాబోతుందని మూసీ ప్రాజెక్ట్ లాంటివి చేపట్టారు, లక్ష యాభై వేల కోట్లు.
హ్మ్. జోక్యం చేసుకోకుండా. హ్మ్. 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 హ్మ్.
అవి అవుతాయో, నిధుల సమీకరణ ఎలాగవుతుందో తెలియదు. హైడ్రా ప్రాజెక్టు కొంత సంక్షోభంలో ఏది ముందుకెళ్తుందో తెలియదు.
హ్మ్.
నిజానికి ఆ ప్రాజెక్టులతో పోలిస్తే ఇంప్లిమెంట్ చేయడానికంటే దీంట్లో టెక్నికల్గా కొంత ఒత్తిడి ఇదంతా ఉంటుంది తప్ప ఫండ్స్ పరంగా దీనికి అంత పెద్ద ఏమీ అక్కర్లేదు.
హ్మ్.
అందువల్ల ఇది ప్రభుత్వానికి చాలా చిన్న ప్రాజెక్ట్, అంటే ఫైనాన్షియల్ వైబిలిటీ దృష్ట్యా చూస్తే చాలా చిన్న ప్రాజెక్టు. ఇంకోవైపు పొలిటికల్గా గెయినింగ్ పాయింట్, లీగల్గా కూడా పోరాటాన్ని చేయలేనటువంటి పరిస్థితి ప్రత్యర్థులు వస్తుంది కనుక ఈ సంక్షోభం నుంచి అందుకే ఇప్పటికే మంత్రుల కమిటీ ఏర్పాటు చేసి నిజానికి నాలుగు వందల ఎకరాలను వదిలేసేటట్టు ఉంటే కనుక కమిటీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
దాన్ని అలా ప్రభుత్వ స్వాధీనంలోనో లేదా యూనివర్సిటీ స్వాధీనంలోనో ఉంచి చుట్టూ రక్షణ ఏర్పాట్లు తీసుకుంటే సరిపోతుంది. కానీ యూనివర్సిటీతో చర్చలు అంటున్నారు, పౌర సమాజంతో చర్చలకి ఒక ప్రత్యేక కమిటీని వేశారు. ఎందుకు కమిటీ ఉద్దేశం ఏంటంటే మేము ఇది చేయబోతున్నాము, దీనికి మీ సలహాలు ఏంటి, ఈకో పార్కు నిర్మాణం చేయబోతున్నాం, ఈకో పార్కులో ఏముండాలి, ఏముంటే బాగుంటాయి, అవసరమైతే మీరు వివిధ దేశాల్లో న్యూయార్క్కి వెళ్ళి చూసిరండి సెంట్రల్ పార్క్ని, లేదు లండన్ వెళ్ళి పార్కుని చూసిరండి, ప్యారిస్ వెళ్ళి పార్కుని చూసిరండి, అక్కడ ఏమున్నాయి, ఇక్కడ ఏం పెడితే బాగుంటుంది మీరు చెప్పండి.
హ్మ్. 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 అది.
అండ్ సో దీన్ని పూర్తిగా పూర్తిగా ట్రాక్ తప్పించేశారు.
దీన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ ఇలా.
ట్రాక్ తప్పించేసి కొత్త ట్రాక్లోనే చర్చలు ఉంటాయి. ఈ చర్చలన్నీ కూడా ఇంకా యూనివర్సిటీ ఇదంతా చర్చలు ఉండవు.
హ్మ్.
పార్కు, పార్కులో ఏముండాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా ఏం స్పీసీస్ పెట్టాలి, ఏ స్పీసీస్ పెంచితే బాగుంటుంది, తర్వాత ఇది మెడిసినల్ ప్లాంటేషన్ కూడా చేసి ఆరోగ్య కేంద్రంగా కూడా మారుస్తాం.
పార్క్ డెవలప్‌మెంట్స్‌కి ఏం చేయాలి ఇవన్నీ. హ్మ్. హ్మ్.
ఇలా రకరకాల రూపాల్లో దీన్ని పూర్తి స్థాయిలో యూనివర్సిటీ కంట్రోల్ నుంచి పక్కకు తప్పించి రాజకీయపరమైనటువంటి వాళ్ళకి నిస్సహాయాలు చేసి న్యాయపరంగా కూడా మద్దతు లభించేలా చేసుకుంటూ పక్కాగా ప్లానింగ్ తోటి ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రతీకారాత్మకమైనటువంటి రివెంజ్ పాలిటిక్స్, రివెంజ్ పాలిటిక్స్లో ప్రత్యర్థుల్ని నిర్వీర్యం చేసేస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే వాళ్ళు ఏమీ చేయలేని హ్యాండ్సప్, ఆ రకమైనటువంటి స్ట్రాటజీతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పటికే దానికి సంబంధించినటువంటి స్ట్రాటజీ అంతా బయటకు వచ్చేసింది. అయితే కొంతకాలం పడుతుంది పోరాటానికి.
హ్మ్.
కానీ ఇది హై మూసీ ప్రాజెక్ట్ లాగా దీర్ఘకాలము నిధులు లేకుండా పరిస్థితి ఉండదు కనుక, ల్యాండ్ అవైలబిలిటీ ఉంది కనుక యూనివర్సిటీకే ఒక చెక్ పాయింట్ పెట్టడం, యూనివర్సిటీ పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతుంది అండ్ పాలిటిక్స్ని పాలిటిక్స్ వాళ్ళు యూనివర్సిటీని బేస్ చేసుకుంటున్నారు.
ఆ! హ్మ్.
అందువల్ల రెండిట్లకి చెక్ పాయింట్ పెట్టడం, ఒక దెబ్బకు రెండు పెట్టలు అన్నట్టుగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చాలా స్ట్రాటజిక్ స్టెప్ తీసుకుంటూ ముందుకెళ్తున్నట్టుగా అనుకోవాలి మనం.